Hi friends, welcome to Telugu travel informer channel. ఈరోజు మనం బ్రిటిషర్ గుండెల్లోకి దూసుకుపోయిన విప్లవ బాణమైన స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు దాడి చేసిన పోలీస్ స్టేషన్లో అడ్డతీగల, రంపచోడవరం, దేవీపట్నం ఇట్లాంటి పోలీస్ స్టేషన్లు మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. పోలవరం కట్టడం ముంపు ప్రాంతాలలో ఈ దేవీపట్నం కూడా ఒక గ్రా ఒక ముంపు గ్రామం. దేవీపట్నం వాసులు రాష్ట్ర అభివృద్ధికి మీరు చేసిన చేస్తున్న త్యాగం వృధా కాదు. రాష్ట్ర అభివృద్ధికి మీరు సహకరిస్తున్న తీరుకి అభినందనీయం. మా మా తరపున, మా ప్రేక్షకుల తరపున మీకు ఇవే మా పాదాభివందనాలు. ఊరు అంటే ఇల్లు, రోడ్లు, గుళ్ళు, కొన్ని కట్టడాలు మాత్రమే కాదు. ఊరు అంటే కొన్ని జ్ఞాపకాలు, మధురమైన తీపి గుర్తులు. కానీ ఈ జ్ఞాపకాలు అన్నీ ఇక్కడ శిథిలమైపోయాయి. మనిషి అంతరించిపోతే భూమి ఎలా అయితే ఉంటుందో ఈ ఊళ్ళను చూస్తే అదే విధంగా ఉంటుంది. ఇది మన అల్లూరి సీతారామరాజు గారు దాడి చేసిన ఊరు అనమాట, దేవీపట్నం. ఆ కృష్ణ గారు చేసిన ఫిలిం ఏదైతే ఉందో, అల్లూరి సీతారామరాజు గురించి చెప్తున్న ఫిలిం ఏదైతే ఉందో, ఆయన రంపచోడవరం, దేవీపట్నం అని రెండు ప్రాంతాల్లో ఉన్న పోలీస్ స్టేషన్ని ఏకకాలంలో దాడి చేసి అక్కడ ఉన్న పోలీస్ సంబంధించిన అన్నిటిని తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయారు కదా. ఆ ఈ ఏరియాకి సంబంధించిందే. మేము ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉండి మేము బండేస్కి రావడానికే మాకు చాలా చుక్కలు కనిపించినాయి. మరి ఆయన అప్పట్లో మనకి ఏ టెక్నాలజీ లేదు, శాటిలైట్ ఇది కూడా లేదు. అలాంటి టైంలో ఆయన ఎలా ఒకే కాలంలో ఒకే టైంలో రెండు పోలీస్ స్టేషన్ని ఒకే టైంలో ఎలా కొల్లగొట్టి అక్కడ ఉన్న పోలీస్ సిబ్బందిని ఆయన ఎలా తీసుకెళ్ళాడో నాకైతే అర్థం కావట్లే. నిజంగానే అప్పుడు అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి ఇలాంటి ప్రాంతాలు మనం ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నాము. రా అన్న ఫాస్ట్గా. ఇప్పుడు రెండు అయిందా?
రెండు దాటి రెండు దాటి
రెండున్నర అయింది నాది.
ఇంకా ఎదురుకెళ్ళా?
ఇంకా ఎదరికెళ్ళాలి.
ఇలా తిన్నంగా వెళ్తేనా లేకపోతే
ఇలా ఇదే రూట్ ఇంక డైరెక్ట్, ఇంకా డైరెక్ట్ వెళ్ళి కానీ కొండకే ఆ జరుగు తిరగకుండా ఈ జరుగు తిరగాలండి.
ఇటువైపు ఎడం చేతి వైపు?
ఎడం చేతి పెట్టి బిల్డింగ్ కాపాడుతుందండి, పెద్ద స్టేషన్ బిల్డింగ్ రెండు లేరు.
అన్నా బోర్డోడు తీసుకొస్తాడు అన్న.
ఇక్కడ మనం ఎన్నో ఇక్కడ మనం ఎన్నో పురాతనమైన ఇల్లులు అయితే చూడొచ్చు. ఇది పంతొమ్మిది వందల యాభై మూడుకి సంబంధించిన రేపు పెంకుటిల్లు ఇది. దాని ముందనే ఒక బిల్డింగ్ కూడా ఉంది, అది ఆ కాలం నాటిదే. చూస్తే ఒక్క ఒక మిగతా కాలాల్లో అయితే బాగానే ఉండేదేమో. ప్రకృతికి కోపం వచ్చితే ఎంత తోటైనా ఇది అవ్వాల్సిందే. దానికి ప్రత్యేక నిదర్శనం ఇదే అనమాట మనకి. ఎట్టకేలకు మనం గంటన్నర ప్రయాణం తర్వాత, కాలినడకన తర్వాత మన దేవీపట్నం అల్లూరి సీతారామరాజు గారు అటాక్ చేసిన పోలీస్ స్టేషన్కి అయితే చేరుకున్నాం. అది పరిస్థితి అయితే ఇప్పుడు ఇది ఇలా ఉంది. పంతొమ్మిది వందల ముప్పై రెండు మే రెండు. ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దాం. ఇలా లోపలికి వచ్చి చూస్తే కనుక ఇక్కడ చూడండి, ఓల్డ్ టైప్ అప్పుడు వాడే జైల్, అదే లాకప్కి సంబంధించిన గేట్ అనమాట. ఇక్కడ చూడండి, మేల్ లాకప్ అంట. ఇది ఓన్లీ మేల్కి సంబంధించిన వాళ్ళకి ఇది. ఇది మళ్ళీ మనం చరిత్ర చరిత్ర తప్ప మళ్ళీ మనం చూడలేము.
ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాయి చూడండి గేట్లు, ఎంత గట్టిగా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది ఓన్లీ మేలు అంటే మగవాళ్ళకి సంబంధించిన లాకప్ అనమాట. ఇది దీని పక్కనే మళ్ళీ లేడీస్కి సంబంధించిన లాకప్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం.
పైన
అప్పుడు వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా పారిపోకుండా ఉండడానికి ఇంత దృఢమైన గోడలోనూ అంత హైట్ ఉన్న గోడలు కట్టేవాళ్ళు. దాని కిటికీ చూడండి ఎంత పైకి, సుమారు పది అడుగుల పైనే ఉంది అది వెంటిలేషన్కి. దీనిని దేవీపట్నం పోలీస్ స్టేషన్ని, రంపచోడవరం పోలీస్ స్టేషన్ని కొల్లగొట్టినందుకు గాను రూథర్ఫోర్డ్ అనే బ్రిటిష్ అధికారి అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవడానికి మనీ రివార్డ్ అనేది ఇచ్చారు. ఆయన ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఇది ఒక హుకుం అయితే జారీ చేశారు అప్పుడు బ్రిటిష్ అధికారి. ఇది ఈ బయట ఉన్న వాతావరణం అన్నమాట. ఒకసారి చూద్దాం. మన చరిత్రని, మన దేశ చరిత్రని కొందరు ముష్కరులు తుష్కరులు మన దేశం మీద పడి ఎలా అయితే నాశనం చేశారో, అదే మన ప్రయోజనాలు అంటే మానవ ప్రయోజనాల కోసం మనం చేసే కొన్ని కొన్ని ప్రయోజనాలు కట్ కట్టడాల కోసం మనకుండే పురాతనమైన ఇట్లాంటి చరిత్ర కలిగిన అల్లూరి సీతారామరాజు కానీ, మన ఇండిపెండెన్స్ గురించి తెలిసిన విషయాలకు కానీ వాటికి కానీ ఈ కట్టడాల వల్ల కనుమరుగవుతాయి. ఇది మన పోలవరానికి సంబంధించిన ముంపు గ్రామాల్లో ఇది ఒక దేవీపట్నం అనే ఏరియా అన్నమాట. కొన్ని స్వతంత్ర సమరయోధులు చేసిన సాహసోపేతమైన నిర్ణయాలు, పనులు మనం పుస్తకాలలో తప్ప డైరెక్ట్గా చూడలేము. భవిష్యత్ తరం వాళ్ళు ఈ ఇటువంటి వాటిని చూడాలంటే చూడడానికి కూడా వాళ్ళకి దొరకవు. ఎందుకంటే ఇది కాలగర్భంలో కలిసిపోవడానికి రెడీగా ఉన్నాయి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Telugu వీర లేవరా, దీక్ష భూని సాగరా, తెలుగు వీర లేవరా, దీక్ష భూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా.